సార్ ఇట్లా వస్తున్నా కారిడార్కి మీరు ఆ, ఓకే అంటే వస్తాను అంటే ఇమీడియట్గా పాపం అడ్జస్ట్ చేసుకొని ఆయన టైమింగ్స్ గ్రాండ్ welcome చెప్పిన దానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. అండ్ సార్ కూడా ముందు ఆయన కూడా ఒక IT industry ఉంది, ఆయనకి అనుభవం ఉంది ఎట్లా ఏం చేయాలనేది. ఎడ్యుకేటెడ్ ఎమ్మెల్యేస్కి అన్ఎడ్యుకేటెడ్ ఎమ్మెల్యేస్కి ఊరికే మాటలు చెప్పే వాళ్ళ తేడా ఉంటుంది. సో మీకు హైలీ ఎడ్యుకేటెడ్ ఒక IT సంస్థ యుఎస్లో ఉన్నారు, అట్లా ఎమ్మెల్యే మీ గర్వంగా ఉండడం మీరు అదృష్టంగా భావించాలండి. ఇకపోతే మన వంశీ, మన వంశీ సో నేను చెప్పేది ఏమంటే వంశీకి వంశీ పాపము టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చంద్రబాబు గారు వచ్చి వంశీ మీరు ఇట్లా వాళ్ళంతా మన ఆంధ్రప్రదేశ్లో సొంత ఫ్యాక్టరీలు పెట్టాలా, ఇంప్రూవ్ చేయాలా అంటే యుఎస్ వదిలేసి ఇక్కడికి వచ్చి ఫ్యాక్టరీ పెట్టడం అనేది ఆషామాషి కాదండి. రియల్లీ గ్రేట్, అంటే great job done by Vamsi and his brother Chaitanya. వాళ్ళ ఫాదర్ కూడా ప్రోత్సాహంతో ఈరోజు పెట్టి ఎక్స్పాన్షన్ కూడా చేశారు. ఇక్కడ మెయిన్ ఏమంటే అండి, నేను కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్, నాకు తెలుసు బాధలు కష్టాలు ఆ పక్క నేను చూసా. ఇప్పుడు గవర్నమెంట్లో వచ్చిన తర్వాత వాళ్ళ కష్టాలు బాధల్ని ఇమీడియట్గా తీర్చగలిగితే పె- పెట్టుబడులు అనేది ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఇష్యూస్ అవి చాలా ఉంటాయి. అవతల మనం గవర్నమెంట్లో ఉండే వాళ్ళు అఫీషియల్స్కి కొంత భాగం తెలుస్తుంది, బట్ మన బాధలు కష్టాలు మేము అనుభవించింటాం కాబట్టి ఇంకా మేము ఇప్పుడు గవర్నమెంట్లో వచ్చిన తర్వాత ఈజీ టు ప్రాసెస్ థింగ్స్ ఎక్కువ శాతం వాళ్ళకి సపోర్ట్ చేసి కానీ చేస్తే వేలాది మందికి ఉపాధి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈరోజు వంశీ ఆల్రెడీ ఎక్స్పాన్షన్ చేశాడు, ఇంకా పెద్ద పెద్ద ఫోర్ కిడ్స్ అని చెప్పి బ్రాండింగ్ కూడా చేశారు. అంటే నలుగురు పిల్లలు ఉన్నారనమాట వాళ్ళ అన్నకి ఈయనకి. సో అట్లా ఒక బ్రాండ్ ఇమేజ్తో బిల్డప్ చేసి టోటల్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఇట్లాంటి ఇండస్ట్రీస్ని కానీ మనం ఇంకా ఎక్కువ ప్రమోట్ చేయగలిగి వాళ్ళకి ఎంకరేజ్ చేసినాము అనుకోండి, చిన్న చిన్న సమస్యలు ఉంటాయండి, ఓ పెద్ద సమస్యలు ఉండవు వాళ్ళకి. కరెక్ట్గా మనం వాళ్ళు కానీ ప్రోత్సాహం ఇచ్చి కానీ చేయగలిగితే మన ఆంధ్రప్రదేశ్కి పరిగెత్తారండి. ఎందుకంటే చంద్రబాబు గారు అనేది ఒక బ్రాండ్ ఇమేజ్. ఇప్పుడు మా అట్లా వాళ్ళందరి మీద కష్టపడినాం అనుకోండి, ఆటోమేటిక్గా పెద్ద ఇండస్ట్రీస్ వచ్చేదానికి ఉంటుంది. ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ పార్క్లో ఆల్రెడీ చెప్పినారు ఎమ్మెల్యే గారు, దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు అంటే చాలా పెంచారు. అది కూడా రివ్యూ చేయాలా, ఏపీఐఐసితో మాట్లాడాలి, అది కూడా నా డిపార్ట్మెంట్లో ఉంది. ఖచ్చితంగా రివ్యూ చేసి ఏ రకంగా ఆ, తగ్గించు అంటే మిడిల్ గాను ఏదో ఒకటి చేసి, అంటే ఇండస్ట్రీస్కి భారం ఎక్కువ అనుకోకుండా ఇక్కడ కానీ పెట్టుబ అంటే పెట్టేదానికి వచ్చినారా ముందరకంటే ఇండస్ట్రియల్స్ గ్రోత్ అయ్యేదానికి ఈ ఇక్కడ ఉండే కారిడార్లో కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ ఇక్కడ పెద్ద ఇండస్ట్రీ ఉన్నాయి, ఇంకా చాలా సమస్యలు ఉంటాయి, వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తే నాకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ అందరూ ఉన్నారని చెప్పి ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాడమని చెప్పిందని చెప్పినాను. ఇక్కడ ఒక రౌండ్ వేసి ఇక్కడ ఇండస్ట్రీస్లతో కూడా మాట్లాడి సమస్యలు తెలుసుకొని వాళ్ళ ఇష్యూస్ని ఏ రకంగా సార్ట్అవుట్ చేసే దాంట్లో ముందుకు పోతాం. కాబట్టి is of the doing అనేది మాటల్లో కాదు, చేతల్లో చూపించే ప్రభుత్వం మాది అనేది క్రియేట్ చేస్తాము. ఖచ్చితంగా నమ్మకం పెట్టుకోవాలా మీరు అందరు కూడా. ఒకటే నేను చెప్పేది, అందరికీ చెప్పేది, ఓవర్ నైట్ ఏది మాయాబజారు కాదండి, స్టెప్ బై స్టెప్ అవుతుంది. కొద్దిగా ఓర్పు సహనం అనేది ఉండాలా. We have great leaders, Chandrababu గారు, లోకేష్ గారు, we have will do good job అండి. ఈ అవకాశం ఇచ్చిన మెయిన్ వంశీ గారికి, వాళ్ళ బ్రదర్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ మెంబర్స్ అన్ని ప్రత్యేకించి thank you, all the best.